హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్. నేను ఈ స్వీట్ కార్న్ చేయడానికి రెండు కంకులతో చేస్తున్నాను. ఇలా స్వీట్ కార్న్ కంకి నుంచి గింజలు అనేవి సపరేట్ చేయాలి. స్వీట్ కార్న్ గింజలు చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి నెమ్మదిగా ఒలుచుకోవాలి, లేదంటే గింజలన్నీ విరిగిపోతాయి. ఇలా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని ఒక బౌల్లోకి వేసుకొని అవి మునిగేట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టిన స్వీట్ కార్న్ని వాటర్ నుంచి సపరేట్ చేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. 1.5 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1.5 టీ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్, మైదా ఫ్లోర్ వేయడం వల్ల మనకి స్వీట్ కార్న్ అనేది క్రిస్పీగా వస్తుంది ఫ్రై చేసేటప్పుడు. ఇలా మంచిగా క్రిస్పీగా అవ్వడానికి మనకి స్వీట్ కార్న్కి మొత్తం ఈ కోటింగ్ అంతా మిక్స్ చేయాలి. కొంచెం వాటర్ ఏమన్నా పడితే యాడ్ చేసుకోవాలి. నాకు ఎక్కడ వాటర్ ఏం అవసరం లేకుండా స్వీట్ కార్న్లో ఉన్న వాటర్తోనే సరిపోయింది పిండి అంతా. ఇలా మంచిగా స్వీట్ కార్న్కి మొత్తం ఒక కోటింగ్ లాగా పట్టించాలి పిండిలను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ను ఇలా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే స్వీట్ కార్న్ మాడిపోతాయి, క్రిస్పీగా రావు. ఇలా ఫ్రై అయిన స్వీట్ కార్న్ తీసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లో మనం రెడీ చేసుకోవచ్చు. మిగిలిన స్వీట్ కార్న్ కూడా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెస్టారెంట్కి వెళ్తే మనం ఇదే స్వీట్ కార్న్కి ఎన్నో డబ్బులు పెట్టినా మనకి ఇన్ని స్వీట్ కార్న్ కూడా రావు. ఇలా మనం ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ అన్నీ వేరే బౌల్లోకి వేసుకొని అర టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి, అర టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం మంచిగా స్వీట్ కార్న్కి పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. చాట్ మసాలా వేసుకోవాలి, అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే ఫ్లేవర్ బాగుంటుంది చాట్ మసాలా. ఇలా మంచిగా కార్న్కి పట్టేట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు మనం తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మస్ట్ ఏం కాదు. స్వీట్ కార్న్లో ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ అనేది రెడీ అయింది. సేమ్ యాజ్ it is restaurant స్టైల్లో ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching. Please like, share, subscribe my channel.